ఫ్రెండ్స్, చాలా రోజులైంది మేము లాంగ్ వీడియో చేసి, ఓన్లీ షార్ట్ వీడియోస్ చేస్తున్నాము. సో షార్ట్ వీడియో అంటే ఒక నిమిషం కంటే తక్కువగా ఉండే వీడియోస్. ఈ షార్ట్ వీడియోస్ చేసి సేమ్ వీడియోని YouTube లో షార్ట్ గా ఇంకా ఇన్స్టాగ్రామ్ AshuBharath 143 page లో రీల్ గా అప్లోడ్ చేస్తున్నాం. మాకు YouTube లో వ్యూస్ రావట్లేదు, కానీ సేమ్ వీడియోకి ఇన్స్టాగ్రామ్ లో చాలా బాగా వ్యూస్ వస్తున్నాయి. సో బేసిక్ గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, మాకు YouTube లో వ్యూస్ ఎందుకు రావట్లేదు, మేము ఏ మిస్టేక్స్ చేసాము, ఆ విషయాలు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాము. సో that మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఇది మా అకౌంట్ AshuBharath 143. మనం ఒకసారి లాస్ట్ 2 మంత్స్ వీడియోస్ అప్లోడ్ చేసిన వీడియోస్ వ్యూస్ చూస్తే చూడండి, ఇక్కడ 1.5 మిలియన్ వ్యూస్ వచ్చాయి, ఇక్కడ 39K views వచ్చాయి, ఇక్కడ అరౌండ్ 26K views వచ్చాయి, ఇక్కడ 21K views వచ్చాయి, ఇక్కడ 20K views వచ్చాయి, ఇక్కడ 12K views వచ్చాయి, ఇక్కడ 17K, ఇక్కడ 1.6 మిలియన్ వ్యూస్ వచ్చాయి, ఇంకా 10K, 30K ఇలా వ్యూస్ వచ్చాయి. ఇక్కడ చూస్తే అన్ని వ్యూస్ కూడా ఇక్కడ 70K వచ్చాయి, ఇక్కడ 22K వచ్చాయి, ఇక్కడ 14K views వచ్చాయి, ఇక్కడ 396K views వచ్చాయి. ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ కూడా మంచిగా వ్యూస్ వస్తున్నాయి. కానీ ఇవే వీడియోస్ మనం YouTube లో అప్లోడ్ చేస్తే మ్యాక్స్ ఒక 2K 3K కంటే ఎక్కువ వ్యూస్ రావట్లేదు. సో బేసిక్గా మేము YouTube లో ఏ తప్పులు చేసామో, మాకు YouTube లో వ్యూస్ ఎందుకు రావట్లేదు, మేము ఏం మిస్టేక్స్ చేసామో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము.
మేమేం తప్పులు చేసామో మీకు చెప్పాలంటే ముందుగా మా YouTube జర్నీ గురించి చెప్పాలి. అరౌండ్ 3 years back మేము కియోని సిస్టర్స్ అని YouTube ఛానల్ స్టార్ట్ చేసాము. ఆ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసామంటే మా పిల్లల డ్యాన్స్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి. సో ఇనీషియల్గా మా పిల్లల డ్యాన్స్ వీడియోస్తో స్టార్ట్ చేసాము. మా పిల్లలతో పాటు అశ్విని కూడా డ్యాన్స్ చేసేది. So mother and daughter videos కూడా అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసాము. కొన్ని తను సింగిల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసాము. సో అలా ఇనీషియల్గా స్టార్ట్ చేసాము. కొన్ని వీడియోస్ అలానే డ్యాన్స్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాము. దాంతోపాటు మా పిల్లల వీడియోస్ చేసుకుంటూ వచ్చాము. సో అలా ఆ టైంలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. ఆ టైంలో చాలా కష్టపడ్డాము. ఆ విషయాలన్నీ ఈ వీడియో చెప్పదలుచుకోవట్లేదు, ఇంకొక వీడియోలో కవర్ చేస్తాను ఆ డీటెయిల్స్ అన్ని. బట్ ఫైనల్గా వన్ ఫైన్ డే మనకు 4000 hours watch time వచ్చింది, ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. సో బేసిక్గా డ్యాన్స్ వీడియోస్ అంటే అప్పుడు ఆ టైంలో పిల్లలు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళతో ఎక్కువ వీడియోస్ చేయడం కుదరట్లేదు. ఇంకా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలంటే అది సరిపోదు. సో మేము ఇంకా వేరే వీడియోస్ చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు ఏమనుకున్నామంటే డ్యాన్స్ వీడియోస్తో పాటు కొన్ని షార్ట్ ఫిలిమ్స్ అంటే లాంగ్ వీడియోస్ చేద్దాం అనుకున్నాము. అంటే ఫ్యామిలీ లాంగ్ వీడియోస్ చేద్దాం అనుకున్నాము. సో చేద్దామని కొన్ని వీడియోస్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ కొన్ని స్క్రిప్ట్స్ ప్రిపేర్ చేసుకుని ఒక వీక్ అంతా కష్టపడి వీడియో చేసేవాళ్ళం. వీడియో చేసి కష్టపడి ఎడిటింగ్ చేసి వీడియోస్ అప్లోడ్ చేసేవాళ్ళం. బట్ మనకు ఆ టైంలో మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. అరౌండ్ 2000 to 3000 subscribers ఉన్నారు. సో మనకు వ్యూస్ కూడా చాలా తక్కువ వచ్చింది, హార్డ్లీ 400 to 500 views వచ్చాయి. సో మాకు అనిపించింది, మేము వీక్ అంతా కష్టపడి ఎడిటింగ్ చేసి అంతా చేసి వీడియో అప్లోడ్ చేస్తే హార్డ్లీ 400 to 500 views వస్తున్నాయి. సో బేసిక్గా మనం ఇలా చేస్తే మన ఎఫర్ట్స్ అన్ని వేస్ట్ అయిపోతాయి అని చెప్పి మేము అనుకున్నామంటే, so instead of like okay ఈ లాంగ్ వీడియోస్ చేయకుండా ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకుందాం, సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకున్న తర్వాత లాంగ్ వీడియోస్ చేద్దామని చెప్పి అనుకున్నాం. సో అలా అని చెప్పేసి సబ్స్క్రైబర్స్ ఈజీగా గెయిన్ చేయాలంటే మనకు మోస్ట్లీ ఉన్నది ఏంటంటే షార్ట్స్. సో షార్ట్స్లో ఓన్లీ డ్యాన్స్ వీడియోస్ కాకుండా ఉన్న ఇంకా ఏ వీడియోస్ చేద్దాం అనుకున్నాము. అలా అనుకున్నప్పుడు షార్ట్స్ ఎందులో చేద్దాం అనుకుంటే ఆ టైంలో wife and husband couple funny videos ట్రెండింగ్లో ఉన్నాయి యాక్చువల్గా, అంటే కొంచెం ఎక్కువ మంది చూసేవారు. So at the same time so మేము అలానే అనుకున్నాం యాక్చువల్గా. సో ఈ ఫన్నీ వీడియోస్ చేస్తే మన వీడియోస్ చేసి కొంతమంది నవ్వుకుంటారని చెప్పేసి ఫన్నీ వీడియోస్ చేయడం స్టార్ట్ చేసాము. ఇక కొన్ని వీడియోస్ స్టార్ట్ చేసి అప్లోడ్ చేసాము. రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. బేసిక్గా మాకు ఆ టైంలో వ్యూస్ 1K to 2K వచ్చేది. సో బట్ రెస్పాన్స్ మాత్రం చాలా ఉంది. చాలా మంది కలిసిన వాళ్ళు, అంటే ఎవరైతే మా వీడియోస్ చూసారో వారందరూ చెప్పేవాళ్ళు యాక్చువల్గా మీ యాక్టింగ్ బాగుంది, మీరు చేసే వీడియోస్ బాగున్నాయి, న్యాచురల్గా యాక్టింగ్ చేస్తున్నారు, సో మీరు అలానే కంటిన్యూ చేయండి, మీకు మీ ఛానల్ గ్రో అవుతుందని చెప్పి చెప్పారనమాట. సో మేము అలానే ఆ వేలోనే వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ వెళ్ళాము. బట్ ఈ జర్నీలో ఏమైందంటే, సో ఇనీషియల్గా మేము డ్యాన్స్ వీడియోస్ స్టార్ట్ చేసాము, మధ్యలో mother and daughter dance videos కూడా చేసాము, దాని తర్వాత కొన్ని పిల్లల వీడియోస్ చేసాము, దాంతోపాటు షార్ట్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేసాము. సో షార్ట్ వీడియోస్ స్టార్ట్ చేస్తే మ్యాక్స్ మాకు 1K to 2K, 2K views వచ్చాయి. అంతకు మించి ఎంతైనా పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు. అసలు ఏం జరిగింది? సో ఈ వీడియోని ఇప్పటి వరకు మీరు చూసినట్లయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒకవేళ మీకు అర్థమైనట్లయితే ఒక్కసారి వీడియోని పాస్ చేసి కమెంట్ చేయండి, మాకు ఎందుకు వ్యూస్ రావట్లేదు అని. ఓకే, సో కమెంట్ చేశారు కదా, ఎస్ మీరు అనుకున్నది కరెక్టే, కేటగిరీ సెలెక్షన్. సో మా ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే కేటగిరీ సెలెక్షన్. సో ఇనీషియల్గా డ్యాన్స్ వీడియోస్తో స్టార్ట్ చేసాము, డ్యాన్స్ నుంచి పిల్లల వీడియోస్ చేసాము, పిల్లల వీడియోస్తో పాటు కపుల్ ఫన్నీ వీడియోస్ చేస్తున్నాము. సో ఇవన్నీ చేయడం వల్ల ఇనీషియల్గా మీ వీడియోస్ చేసినప్పుడు YouTube ఏమంటుందంటే, మనం ఏదైతే కేటగిరీ వీడియోస్ చేస్తామో సో ఆ కేటగిరీ ఇప్పుడు మన వీడియోస్ బేసిక్గా ఒక ఛానల్లో ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తామో ఆ వీడియోస్ అన్ని బేస్ చేసుకుని YouTube అల్గారిథం ఉంటుంది. ఆ YouTube అల్గారిథం ఏం చేస్తుందంటే సో మన ఛానల్ని ఒక కేటగిరీలో పెట్టేస్తుంది. సో మనం ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో, మనం ఎప్పుడైతే కొత్త వీడియో అప్లోడ్ చేస్తామో అప్పుడు ఏం చేస్తుందంటే సో ఈ వీడియోని ఆ కేటగిరీ ఆడియన్స్కి పుష్ చేయడానికి ట్రై చేస్తుంది. సో ఏమవుతుంది, మోస్ట్లీ మనము ఇనీషియల్గా డ్యాన్స్ వీడియోస్ చేసాము, మన ఛానల్ డ్యాన్స్ కేటగిరీలో పెట్టేసింది. సో మేము ఎప్పుడైనా డ్యాన్స్ వీడియోస్ చేస్తే వ్యూస్ చాలా బాగా వచ్చాయి, కానీ డ్యాన్స్ వీడియోస్ కాకుండా ఫన్నీ కపుల్ వీడియోస్ చేస్తే అంతగా వ్యూస్ వచ్చేవి కాదు. సో దానికి రీజన్ ఏంటంటే, సపోజ్ ఫన్నీ వీడియో అప్లోడ్ చేశాను, అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇనీషియల్గా ఎవరైతే ఆడియన్స్ ఉంటారో అంటే డ్యాన్స్ రిలేటెడ్ ఆడియన్స్ ఆల్రెడీ మా ఛానల్ డ్యాన్స్ కేటగిరీలో పడిపోయింది. సో వీడియో అప్లోడ్ చేయగానే వాళ్ళకే పుష్ చేస్తుంది ఈ వీడియోని.
ఇనీషియల్గా ఎవరైతే డ్యాన్స్ రిలేటెడ్ ఆడియన్స్ ఉంటారో వాళ్ళకే పుష్ చేస్తుంది. కానీ ఇక్కడ మనం అప్లోడ్ చేసిన డ్యాన్స్ వీడియో కాదు, వేరే వేరే కేటగిరీ వీడియో. అదేంటంటే ఎంటర్టైన్మెంట్ వీడియో లేకపోతే కపుల్ కామెడీ వీడియో. బేసిక్గా ఆ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకే పుష్ చేస్తుంది. అది పుష్ చేసినప్పుడు ఆ వీడియో చూస్తారు, అది వాళ్ళ కేటగిరీ కాదు, సో ఎగ్జిట్ అయిపోతారు. ఎగ్జిట్ అయిపోతే ఏమవుతుంది, ఎంగేజ్మెంట్ టైం పడిపోతుంది. సో మన వీడియోకి ఎంగేజ్మెంట్ టైం పడిపోతే ఏమవుతుంది, సో ఆబ్వియస్గా కాసేపటి తర్వాత వీడియో డిలీట్ అయిపోతుంది. అంటే ఇదే వీడియోని వేరే వాళ్ళకి రికమెండ్ చేయాలి. సపోజ్ ఒక వీడియో మీరు అప్లోడ్ చేసిన తర్వాత దానికి ఎంగేజ్మెంట్ టైం ఎక్కువ ఉండి స్వైప్ అవే రేషియో తక్కువ ఉంటే దాన్ని ఎక్కువ మందికి పుష్ చేస్తుంది. కానీ మన కేటగిరీనే వేరు, so wrong type of audience మన వీడియోని పుష్ చేస్తుంది. పుష్ చేయడం వల్ల ఏం జరుగుతుంది, వాళ్ళు ఐదర్ స్వైప్ చేస్తారు, నెక్స్ట్ వీడియోకి స్వైప్ చేస్తారు, లేకపోతే ఎగ్జిట్ చేస్తారు. అలా చేయడం వల్ల మనకి ఎంగేజ్మెంట్ టైం పడిపోతుంది, తర్వాత స్వైప్ అవే రేషియో కూడా పెరిగిపోతుంది. సో ఈ రెండు రీజన్స్ వల్ల ఫస్ట్ థింగ్ మనకు మన ఎన్ని వీడియోస్ ఎంత మంచి వీడియోస్ చేసి అప్లోడ్ చేసినా కానీ వ్యూస్ రాకుండా పోయింది. సో ఫ్రెండ్స్, అదే మేము చేసిన ఫస్ట్ తప్పు. అదేంటంటే కేటగిరీ సెలెక్షన్. సో మేము డ్యాన్స్ రిలేటెడ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయి, ఇంకా వేరే వీడియోస్ అప్లోడ్ చేసినా వ్యూస్ వచ్చేవి కాదు. ఎందుకంటే మన ఛానల్ ఆల్రెడీ డ్యాన్స్ కేటగిరీలో పడిపోయింది. సో దానివల్ల మనం YouTube మన ఛానల్ అంతటికి డ్యాన్స్ రిలేటెడ్ ఆడియన్స్ పుష్ చేస్తుంది, దానివల్ల వ్యూస్ రావట్లేదు. సో అదే మేము చేసిన ఫస్ట్ తప్పు. నా ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీరు ఫ్యూచర్లో ఏదైనా కొత్త ఛానల్ క్రియేట్ చేసినా లేకపోతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఛానల్స్ ఇలాంటి తప్పు చేస్తున్నా ఈ మిస్టేక్ లేకుండా చూసుకోండి. సో బేసిక్గా మనము వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మిక్స్డ్ వీడియోస్ మాత్రం పెట్టకండి, ఒక కేటగిరీ తీసుకోండి. సో కేటగిరీ అంటే డ్యాన్స్ అయితే డ్యాన్స్, కామెడీ వీడియోస్ అయితే కామెడీ వీడియోస్, ఎడ్యుకేషన్ అయితే ఎడ్యుకేషన్, లేకపోతే కుకింగ్ అయితే కుకింగ్, ఏదో ఒక కేటగిరీని సెలెక్ట్ చేసుకోండి. సో ఆ కేటగిరీ మాత్రం మీరు ఛానల్ క్రియేట్ చేయకముందే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అదే టైప్ ఆఫ్ వీడియోస్, అదే రకం వీడియోస్ అన్ని అప్లోడ్ చేయడం స్టార్ట్ చేయండి. కంటెంట్ మంచిగా ఉండేట్లు చూసుకోండి, డెఫినెట్గా మీ ఛానల్ గ్రో అవుతుంది. అంతేకాని మనకు ఏదనిపిస్తే ఆ వీడియో చేసి అప్లోడ్ చేస్తే మాత్రం వ్యూస్ రావు. అది మేము చేసిన ఫస్ట్ తప్పు. సో ఫస్ట్ మిస్టేక్ అయిపోయింది. సో మేము చేసిన అతిపెద్ద రెండో మిస్టేక్ ఏంటంటే కన్సిస్టెన్సీ లేకపోవడం. కన్సిస్టెన్సీ అంటే రెగ్యులర్గా YouTube లో వీడియోస్ అప్లోడ్ చేయడం. సో మేము ఎలా ఉండేదంటే, నేను వర్కింగ్, ఇంకా అశ్విని తను క్లోతింగ్ బిజినెస్ చేస్తుంది, జ్యువెలరీ బిజినెస్ చేస్తుంది, తర్వాత బ్యూటీషియన్, ఇంకా ఇంకా వేరే ఈవెంట్స్లో అటెండ్ అవుతుంది. సో మల్టిపుల్ థింగ్స్ చేస్తుంది. సో తనకు టైం అసలే ఉండదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్ చిన్న పిల్లలు, సో వాళ్ళతో ఎక్కువ వీడియోస్ చేయలేము. సో ఇలా ఉండడం వల్ల మేము ఏం చేసామంటే, మాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసేవాళ్ళం, మాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కొన్ని వీడియోస్ చేసేవాళ్ళం. ఆ వీడియోస్ని మాకు టైం దొరికినప్పుడు ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉండేవాళ్ళం. కొన్నిసార్లు ఏమైందంటే, కొన్నిసార్లు 3 months, కొన్నిసార్లు 6 months, కొన్నిసార్లు 9 months కూడా గ్యాప్ వచ్చింది. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే, సో ఫస్ట్ థింగ్ కేటగిరీ అయిపోయింది. సో మనము రెగ్యులర్గా కామెడీ వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసాము. కామెడీ వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం రీచ్ పెరిగింది, వ్యూస్ రావడం స్టార్ట్ అయ్యాయి. బట్ సడన్గా మనకు టైం లేదని చెప్పేసి వీడియోస్ చేయడం ఆపేస్తున్నాము.
అలా టైం లేదని వీడియోస్ చేయడం ఆపేయడం వల్ల సో మళ్ళీ again back to square one. అంటే మనము అప్పటి వరకు పడ్డ ఎఫర్ట్స్ అన్నీ వేస్ట్. మధ్యలో మనకు టైం వచ్చిందంటే YouTube ఏం చేస్తుందంటే సో ఓకే కొత్త వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి మన ఛానల్ని మూలకు తోసేస్తుంది. సో తర్వాత మనము మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తే ఏమవుతుందంటే అంత ఆల్రెడీ అప్పటి వరకు వచ్చిన ఆడియన్స్ అందరూ గాన్. సో అప్పటి వరకు వచ్చిన ఆడియన్స్ అందరూ వెళ్ళిపోతారు. అగైన్ మనం ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ YouTube కొత్త వాళ్ళకి పుష్ చేయడం స్టార్ట్ చేస్తుంది, లేకపోతే ఉన్న వాళ్ళకు ఉండొచ్చు లేకపోవచ్చు. YouTube కొత్తగా వాళ్ళకి పుష్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో వాళ్ళు చూస్తే చూస్తారు, లేకపోతే లేదు. సో మనం ఏమవుతుందంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి బిల్డ్ చేసుకుంటూ రావాలి. అది దానికి రీజన్ ఏంటంటే కన్సిస్టెన్సీ లేకపోవడం. సపోజ్ మీరు కనుక మీ ఛానల్ని గ్రో చేయాలని చెప్పేసి మీరు టైం పెట్టుకుని daily 1 or 2 hours time spend చేసి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ వెళ్తే అప్పుడు మీకు రీచ్ పెరుగుతుంది, తర్వాత ఆడియన్స్ పెరుగుతారు, అట్ the same time ఎక్కువ మంది మీ ఛానల్కి అలవాటు పడతారు. ఒక టైం పెట్టుకుని ఆ టైంలో అప్లోడ్ చేస్తే ఎక్కువ మంది ఆ ఛానల్కి అలవాటు పడతారు. సో మీరు ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేస్తే మంచిగా వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. At the same time YouTube కూడా ఎక్కువ మందికి పుష్ చేస్తుంది. సో కన్సిస్టెన్సీ లేకపోవడం. సో కన్సిస్టెన్సీ ఎన్ని రీజన్స్ అయినా ఉండొచ్చు. బేసిక్గా మా రీజన్ మాకుంది, ఎవరి రీజన్ వాళ్ళకు ఉంటుంది. సో మీరు సీరియస్గా ఛానల్ గ్రో చేయాలంటే మాత్రం వీడియోస్ని రెగ్యులర్గా అప్లోడ్ చేయండి. రెగ్యులర్గా అంటే డైలీ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. వీక్లో 2 to 3 videos ఉండేలా చూసుకోండి. కంటెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో వీక్లో 2 to 3 videos upload చేయండి. సో మీకు పాసిబుల్ అవ్వలేదంటే అట్లీస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేయండి, బట్ సేమ్ టైం మెయింటైన్ చేయండి. సో అప్పుడు మనకు గ్రో అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బట్ మనకు టైం దొరికినప్పుడు మంత్స్ మంత్స్ గ్యాప్ తీసుకుని మళ్ళీ సడన్గా వరుసగా వీడియోస్ చేస్తానంటే కుదరదు. మేము చేసిన రెండో అతిపెద్ద తప్పు అదే. మాకు టైం లేనప్పుడు కంప్లీట్గా పక్కకు పెట్టేసేవాళ్ళం. ఆల్మోస్ట్ 3 to 6 months, కొన్నిసార్లు 9 months కూడా పక్కకు పెట్టాము మా గృహప్రవేశం టైంలో, తర్వాత మేము ఇల్లు షిఫ్ట్ అయ్యే టైంలో. ఈ టైంలో కంప్లీట్గా 6 to 9 months పక్కన పెట్టాము. తర్వాత రెగ్యులర్గా ఎవ్రీడే ఒక వీడియో పోస్ట్ చేస్తూ వెళ్ళేవాళ్ళం టైం ఉన్నప్పుడు. సో అలా చేయడం వల్ల పెద్దగా యూస్ లేదు, ఎందుకంటే ఉన్న ఆడియన్స్ అందరూ వెళ్ళిపోతారు, మనకు రీచ్ ఉండదు. YouTube మనం అలా చేస్తే మన వీడియోని ఎక్కువ మంది పుష్ చేయరు, దానివల్ల మనకు వ్యూస్ రావు, దానివల్ల మన ఛానల్ గ్రో అవ్వదు. సో బేసిక్గా మేము చేసిన రెండు మిస్టేక్ ఇవి. ఓకే, సో ఈ 2 రీజన్స్ మాకు వ్యూస్ రాకుండా ఉండడానికి. బట్ మాకు సేమ్ వీడియోస్ మేమే లాస్ట్ 2-3 మంత్స్ నుంచి కన్సిస్టెంట్గా వీడియోస్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ డైలీ ఒక వీడియో లేకపోతే 2 డేస్కి ఒక వీడియో అప్లోడ్ చేస్తూ వెళ్ళాము. అయినా స్టిల్ YouTube లో వ్యూస్ రావట్లేదు. బట్ సేమ్ వీడియోస్కి మాకు ఇన్స్టాలో చాలా బాగా వ్యూస్ వస్తున్నాయి. సో అదే వీడియో ఏదైతే వీడియో మనం YouTube లో పోస్ట్ చేస్తున్నామో దానికి హార్డ్లీ 2K 3K అంతకంటే ఎక్కువ వ్యూస్ రావట్లేదు. బట్ సేమ్ వీడియోని మనం ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాము, అదే వీడియోకి 10K, 20K, 50K, 60K, 70K, 360K millions కూడా వ్యూస్ వస్తున్నాయి. బేసిక్గా మాకు యూట్యూబ్లో వ్యూస్ రాకపోవడానికి రీజన్ ఈ రెండు యాక్చువల్గా మెయిన్లీ కేటగిరీ సెలెక్షన్, తర్వాత కన్సిస్టెన్సీ లేకపోవడం. దానివల్ల మా ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు, దానివల్ల వ్యూస్ రావట్లేదు. సో at the same time ఇన్స్టాలో కూడా అంతే. ఇన్స్టాలో మేము ఇప్పుడు క్రియేట్ చేసింది సెకండ్ అకౌంట్ యాక్చువల్గా. ఇన్స్టాలో ఇది సెకండ్ పేజ్. మేము దీనికంటే ముందు ఒక పేజ్ క్రియేట్ చేసాము. సో బేసిక్గా ఆ పేజ్లో అసలు వ్యూసే వచ్చేది కాదు. బట్ ఈ సెకండ్ పేజ్లో మాకు చాలా బాగా వ్యూస్ వస్తున్నాయి. దీనికి ఒక ట్రిక్ ఫాలో అయ్యాము యాక్చువల్గా. ఆల్రెడీ వీడియో లెంత్ చాలా ఎక్కువైపోయింది. ఆ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు ఈ వీడియో చెప్తే ఇంకా చాలా టైం పడుతుంది. సో విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పదలుచుకోవట్లేదు, దానికోసం ఇంకో సపరేట్గా ఇంకో వీడియో చేస్తాను. ఇన్స్టాలో మేము సెకండ్ ఛానల్ ఎలా గ్రో చేసాము, ఆ ట్రిక్ మేము ఏ ట్రిక్ ఫాలో అయ్యాము, ఆ ట్రిక్ ఫాలో అయిన తర్వాత వ్యూస్ ఎలా రావడం స్టార్ట్ అయ్యో దానికోసం సపరేట్గా ఇంకొక వీడియో అయితే చేస్తాము. సో మెయిన్గా ఏం చెప్తున్నానంటే మాకు యూట్యూబ్లో వ్యూస్ రాకపోవడానికి కారణం ఈ 2 రీజన్స్. ఒకవేళ మీరు కొత్తగా ఛానల్ ఓపెన్ చేస్తే, లేకపోతే ఆల్రెడీ ఛానల్ రన్ చేస్తున్నా కానీ ఈ 2 మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తున్నాము, రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. మధ్య మధ్యలో అప్పుడప్పుడు గ్యాప్ ఇచ్చాం. But most of the time మాకు ఎప్పుడైతే టైం దొరుకుతుందో అప్పుడు వీడియోస్ చేసేవాళ్ళం, అప్లోడ్ చేసేవాళ్ళం. బట్ చూసిన వాళ్ళ వరకు మీ వీడియోస్ చాలా బాగుంటాయి, యాక్టింగ్ బాగుంటుంది, అంత న్యాచురల్గా ఉంటుందని చెప్పేవాళ్ళు. బట్ వ్యూస్ మాత్రం రావట్లేదు. మా ముందే చాలామంది ఛానల్ స్టార్ట్ చేశారు, వాళ్ళు చాలా ముందుకు వెళ్ళిపోయారు, చాలా గ్రో అయ్యారు కూడా. మాకు ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి 20,000 దగ్గరే ఉండిపోయింది మా ఛానల్. మా ఛానల్ గ్రో అవ్వట్లేదు. బట్ మాకు చాలా బాధగా ఉంది. బట్ మేము ఎలాంటి అయితే మిస్టేక్స్ చేసామో అలాంటి మిస్టేక్స్ వేరే వాళ్ళు చేయకూడదని వీడియో చేస్తున్నాము. సో that వాళ్ళ ఒకవేళ కొంతమంది ఓన్లీ ఫుల్ టైం YouTube పెట్టుకుంటారు, అలాంటి వాళ్ళకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. సో వాళ్ళు సక్సెస్ అవ్వాలంటే ఇలాంటి ఇష్యూస్ లేకుండా ఉండాలి. ఇప్పుడు నాకంటే వేరే జాబ్ ఉంది, నాకు ఫుల్ టైం జాబ్స్ ఉంది, దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. బట్ స్టిల్ 3 ఇయర్స్ నుంచి మా టైం అలొకేట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. ఆ ఛానల్ ఆల్మోస్ట్ 20,000 సబ్స్క్రైబర్స్ దగ్గరే ఉండిపోయింది. ఛానల్ ముందుకు మూవ్ అవ్వట్లేదు. బట్ చూసిన వాళ్ళందరూ వీడియోస్ బాగుంటుందని చెప్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో సేమ్ వీడియోస్ మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి. బట్ యూట్యూబ్లో మాత్రం ఛానల్ అక్కడే ఉండిపోయింది, సబ్స్క్రైబర్స్ అక్కడే ఉన్నారు, ముందుకు వెళ్ళట్లేదు. మెయిన్గా ఈ 2 మిస్టేక్స్ చేశాము. ఒకవేళ ఎవరైనా ఫుల్ టైం YouTube వీడియోస్ చేసినట్లయితే ఇలాంటి మిస్టేక్స్ లేకుండా చేయండి. ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసినట్లయితే ఇలాంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. సో మీ ఛానల్ గ్రో అవుతుంది. ఎందుకంటే మాకు వేరే జాబ్స్ ఉన్నాయి మేము, కానీ ఎవరైతే ఫుల్ టైం చేస్తారో వాళ్ళకు ఒకవేళ ఇలానే చేసి వ్యూస్ రాకపోతే మాత్రం చాలా బాధ వేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి, మీరు ఈ మిస్టేక్స్ మాత్రం చేయకుండా ఉండండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో that అది ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది, అది వాళ్ళకి హెల్ప్ఫుల్ అవ్వచ్చు. మేబీ ఇది నా ఫస్ట్ పెద్ద వీడియో, లైక్ ఇది డైరెక్ట్గా నేను చేసిన ఫస్ట్ వీడియో. స్టిల్ అశ్విని నేను కలిసి చేద్దాం అనుకున్నా, కానీ తను బిజీగా ఉంది, పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. సో పిల్లలు అస్సలు వీడియోస్ చేయనివ్వట్లేదు. అందుకే నేను ఒక్కరినే, అంటే ఈ కంటెంట్ అనుకున్నాము, ఈ కంటెంట్ చెప్దాం అనుకున్నాము. ఎందుకంటే మా బాధ, మేము ఎలాంటి బాధలు ఫేస్ చేసామో అలాంటి బాధ వేరే వాళ్ళు పడకూడదని చెప్పేసి వీడియో చేసాము. సో ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా వేరే వాళ్ళకి షేర్ చేయండి.
ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మేము మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాం. మేము పెద్ద వీడియోస్తో పాటు ఫన్నీ కామెడీ అంటే కపుల్ కామెడీ వీడియోస్ కూడా చేస్తాము. ఒకసారి చూడండి. ఇన్ కేస్ దాంట్లో ఏదైనా మార్చుకోవాలి అంటే, ఇన్ కేస్ అందులో ఏదైనా చేంజ్ చేయాలంటే అది కమెంట్ చేయండి. అంటే ఇన్ కేస్ ఈ టూ రీజన్స్ కాకుండా ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా, మా వ్యూస్ రాకపోవడానికి ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా అంటే ఒకసారి ఆ విషయాలు కమెంట్ చేయండి. సో that మేము ఆ మిస్టేక్స్ రెక్టిఫై చేసుకొని మాకు కూడా వ్యూస్ రావడానికి ట్రై చేస్తాం. బట్ ఒకసారి కామెడీ వీడియోస్ చూడండి, చూసి ఒకసారి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో that ఒకవేళ మిస్టేక్స్ ఉంటే మేము రెక్టిఫై చేసుకుంటాం. అంతే friends, thank you so much, bye bye.